హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. nachite choodu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ కుబేర వంద కోట్ల గ్రాసు దాటుతుందా లేదా. టాపిక్లోకి వస్తే టాక్ అయితే పాజిటివ్గానే వచ్చింది, రివ్యూస్ కూడా పాజిటివ్గానే ఉన్నాయి. బట్ సినిమాకి రెండు డిసడ్వాంటేజెస్ కనిపిస్తున్నాయండి. అందులో ఒకటోది, నాగార్జునకి రావాల్సినంత ఓపెనింగ్స్ కానీ అంత కలెక్షన్స్ కానీ ఒకటోది రావట్లేదు ఆల్ ఓవర్ ఇండియా. ఇంకొక రెండు అతిపెద్ద మైనస్ ఏంటంటే ధనుష్ ధనుష్కి తమిళనాడులో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్నా కూడా తమిళనాడు ప్రేక్షకులు ఎందుకు ఆ సినిమాని రిసీవ్ చేసుకోవట్లేదు అంటే ఆయన ఫ్యాన్స్ కూడా ధనుష్కి రావాల్సినంత కలెక్షన్స్ కనుక వచ్చుంటే ఇప్పటికే నాకు తెలిసి ఒక ఎనభై కోట్లు గ్రాస్ వచ్చేసిన. ఈవేళ సండేతో నైంటీ దాటిపోను గ్రాసు, కానీ ఇంకా దాటలేదు. అందుకు కారణం ధనుష్ తమిళనాడు ఫ్యాన్స్ కానీ తమిళనాడు ప్రేక్షకులు కానీ సినిమాని అంత ఎక్కువగా ఆదరించట్లేదు. అదొక రెండో అతిపెద్ద మైనస్. సో మైనస్లు తీసుకుంటే నాగార్జున, ఒకప్పటి నాగార్జున చిరంజీవి వరుస ప్లాపుల్లో ఉన్నప్పుడు నాగార్జున భయంకరమైన మాస్ హిట్లు వచ్చిన టైంలో ఒకానొక స్టేజ్లో పాత ఫ్యాన్స్ అందరికీ తెలుసండి, ఇప్పుడు వాళ్ళు మన నమ్ముతారో నమ్మరో, వజ్రం వంశానికి ఒకడు రెండు ఒకే రోజు రిలీజ్ అయ్యండి. వజ్రం సినిమా హిట్ అయ్యి ఉండుంటే అప్పటికి ఇంకా నెంబర్ వన్కి దగ్గరలో ఉన్న నాగార్జున వజ్రం హిట్ అయ్యి ఉంటే తెలుగు నెంబర్ వన్ హీరో నాగార్జున అయిపోనండి. కానీ వజ్రం భారీ డిజాస్టర్ అయిపోయి వంశానికి ఒకటి హిట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ చిరంజీవికి హిట్లు తగిలి ఆయన నెంబర్ వన్ స్థానాన్ని ఆయన కాపాడేసుకున్నారు. సో నా దృష్టిలో అదొక చిన్న మైనస్ నాగార్జునకి, చిన్న డిసడ్వాంటేజ్ అయింది. తర్వాత కూడా నాగార్జున ఎప్పుడూ కూడా ఈ మధ్యకాలంలో సినిమా కెరీర్ మీద అంత పెద్ద దృష్టి పెట్టట్లేదు. మరి బిజినెస్లో బాగా ఎక్కువ బిజీగా ఉన్నారో లేదో ఏంటో నాకైతే తెలియదు. కానీ మొన్న ఎవరో అభిమాని కూడా సోషల్ మీడియాలో ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది. సో నాగార్జున ఎప్పుడో సినిమాల మీద మట్టుకి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఆయన గ్లామర్ గేమర్ అదంతా ఏంటంటే పెద్ద పట్టించుకోవట్లేదు. సినిమాలో గనక ఈ సినిమాకి నా అభిప్రాయం అంటే ధనుష్ కన్నా ధనుష్ ప్లేస్లో నాగచైతన్యని, మీరందరూ నవ్వుకుంటుంటారు, పూర్తిగా వినండి.
సినిమా స్టోరీ sekhar కమ్ముల నాగార్జునకి చెప్పగానే ధనుష్ క్యారెక్టర్కి నాగ చైతన్య పెడదాము అని చెప్తే ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ నో అనరండి. నాగార్జున చెప్తే ఎవరంటారు? నో అని ఉంటే కథ కొనేసుకొని అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద ఇల్లు తీసుకొస్తుంది. నాగ చైతన్య ధనుష్ క్యారెక్టర్కి సూట్ అవుతాడు. ధనుష్ వందకి వెయ్యి పర్సెంట్ యాక్ట్ చేస్తే కనీసం నాగ చైతన్య వందకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యాక్ట్ చేసిన దానికి సూటబుల్ కూడా అవుతాడు నాగ చైతన్య. ధనుష్ అంత యాక్టింగ్ చేయకపోయినా కొంత చేసును నాగ చైతన్యకి మంచి క్యారెక్టర్ పడి సినిమా మటుకు గ్యారంటీగా హిట్ అవుద్ది, ఇంత పెద్ద ధనుష్కి వచ్చినంత పేరు రాపోయినా. సో నాగ చైతన్యకు ఒక మంచి సినిమా మిస్ అయింది. కాబట్టి నాగ చైతన్య నాగార్జున కలిపి చేసి ఉంటే అక్కినేని ఫ్యాన్స్కైనా అక్కినేని ఫ్యామిలీకైనా మంచి పేరు వచ్చినని నేను అయితే అనుకుంటున్నాను. ఇకపోతే బ్రేక్ ఈవెన్ విషయానికి వస్తే cinema sixty crores share, one twenty crores gross రావాలండి. వన్ ట్వంటీ క్రోర్స్ గ్రాస్ అన్నది కన్నప్ప మీద ఆధారపడుతుంది నా అభిప్రాయం ప్రకారం. కన్నప్ప ఏమైనా తేడా కొడితే cinema one twenty crores gross వచ్చేస్తుంది, బ్రేక్ ఈవెన్ అయిపోద్ది. లేని పక్షంలో కన్నప్ప ఏమైనా పెద్ద అతిపెద్ద భారీ హిట్ అయితే గనక ఈ సినిమా వంద కోట్ల గ్రాస్ దాటుతుంది, బ్రేక్ ఈవెన్ అన్నది fifty fifty. Nagarjuna career best hundred crores ఇప్పటివరకు రాలేదు. సో కన్నప్ప హిట్ అయినా ఫ్లాప్ అయినా ఈ సినిమా అయితే మటుకు హండ్రెడ్ క్రోర్స్ గ్రాస్ అయితే దాటుతుందని నేను అనుకుంటున్నానండి. ఇది కేవలం నా అభిప్రాయం. దాటకపోతే బూతులు తిట్టకండి, దాటితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదే వాళ్ళ వీడియో.